మాట్లాడింది కానీ మేము సార్ ఇక్కడికి రావాలి, మాకు చెప్పాలి, మా బిల్లులు రిలీజ్ కావాలి. సంవత్సరం నుండి మేము చూస్తున్నాం సార్. తొమ్మిది పది గుడ్లు మొత్తమే లేవసపోతే కాంగ్రెస్ రాష్ట్రం నుండి వచ్చే గవర్నమెంట్ నుండి వచ్చే ప్రభుత్వం నుండి వచ్చే డబ్బులే లేవు. సీఎం ఏమో విద్యాశాఖ మంత్రిని పెట్టండి సార్ అంటే నా దగ్గరనే పెట్టుకుంటావు, స్కూల్ మంచి చేస్తా, విద్యాశాఖ మంచి చేస్తా అన్ని చెప్తాడు. మాకేమో బిల్లులే ఇస్తలేడు. వంట వాళ్ళని ఎందుకు పట్టించుకుంటలేడు? అంత చిన్న చూపు ఎందుకు? వంట వాళ్ళు చదువుకోని వాళ్ళేమన్నా? అదే ఆశా వర్కర్కి అంగన్వాడీ వాళ్ళకంటేనేమో వాళ్ళు ఎందుకు ఎలక్షన్ మూమెంట్ లా డీటెయిల్ చేసుకుంటా ఓట్ల గురించి రాసుకుంటా వస్తారని చెప్పేసి వాళ్ళకేమో బిల్లు జీతాలు కరెక్ట్ చేస్తారు. ఒక నెల ఆగంగానే ఇంకో నెల వాళ్ళు కూర్చోగానే వేస్తారు. మేము సంవత్సరం నుండి మాకు జీతాలు వస్తలేవన్న గిట అసలు కొత్త గవర్నమెంట్ పట్టించుకుంటలేదు. మాకు ఎట్టి పరిస్థితుల్లో మాకు బిల్లులు రేపటి వరకు రిలీజ్ కావాలి. అప్పటిదాకా మేము ఇడికే లేచేయలేదు.
మిడ్ డే మీల్స్ అంటే మధ్యాహ్న కార్మికులుగా
కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ ఉన్న బిల్లులు వెంటనే, మధ్యాహ్న భోజన పెండింగ్ ఉన్న బిల్లులు వెంటనే, మధ్యాహ్న భోజనం పెండింగ్ ఉన్న బిల్లులు వెంటనే, మధ్యాహ్న భోజనం పెండింగ్ ఉన్న మధ్యాహ్న భోజన ఐక్యత.
అక్కడికి పోయాడు.